మా బాపున్నప్పుడు ఎప్పుడు ఒక మాట చెప్తుండేవాడు, మనకు ఏమున్నా లేకున్నా సరే గానీ మనం ఉండేటందుకు మనకైతే ఒక సంతిల్లు అయితే ఖచ్చితంగా ఉండాలిరా అంటుండే. నేను చిన్నగా ఉన్నప్పుడు మేము ఒకలా ఇంట్లో కిరాయి ఉంటే మా అక్క అప్పుడు డెలివరీ ఉన్నదని మా ఇంట్లో దేవుళ్ళు అట్లనే బాగా పూజలు ఉంటాయని ఆ ఇంటోళ్ళు వెళ్ళిపోర్రు అని చెప్తే ఏం చేయాలనో అర్థం కాక వేరే కాడ కిరాయి ఉండి మా బాప అయితే బాగి తెచ్చి ఒక జాగ కొని ఇల్లు అయితే కట్టిండు. నమస్తే దోస్తులు, ఇయ్యలటి ముచ్చట ఏంటంటే మనమైతే తర్లపేట్ల ఇయ్యాల కొత్తింట్ల వంటలు చేసినందుకైతే పోయినాం. ఎప్పట్లెక్కనే బగారన్నము, తెల్లన్నము, పప్పు, గుత్తంకాయ, ఆలుగడ్డ శనగలు, బీరకాయ బొబ్బర్ల కూర, డబల్ కా మీఠా, అట్లనే బ్యాట్లు పకోడీ కూడా చేసినాం. వంటలన్నీ అనేసరికి కొంచెం లేట్ అయింది. ఒక పొద్దుతోటి ఉన్నోళ్ళందరూ నా మీదైతే మస్తు గరం కచ్చిగా భోజనాలు సురైనోళ్ళే అన్నం తిని చల్లబడి లేట్ అయితే లేట్ అయింది గాని కమ్మగా తిన్నావు, కడుపు నిండా అందరం తిన్నామని చెప్పిర్రు. ఇవాళ మనకు వంటలు చెప్పిన చింతపండు రంజిత్ కుమార్ అన్న సింగపూర్ లో ఉన్నా సరే మన మీద ఇష్టంతో మన వంటలనైతే అలా ఊరికి ఫస్ట్ టైం పరిచయం చేసినందుకు పేరు పేరున దండాలు అయితే పెట్టుకుంటున్నా. ఇక మన వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్, ఫాలో అయ్యి.